ఓం శ్రీ కృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్ భగవద్గీత మనకి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. ఎన్నో సమస్యలకి శ్రీమద్ భగవద్గీతలో భగవంతుడు మనకి ముందుగానే సమాధానం ఇచ్చాడు. అందుకే భగవంతుడు ఫస్ట్ మనకి జవాబు ఇచ్చే మనకు ఒక ప్రశ్న ఇస్తున్నాడు. ముఖ్యంగా కోపం ఎందుకు వస్తుంది, ఆ కోపం రావడం వల్ల ఏం జరుగుతుంది, వీటిని అద్భుతంగా రెండవ అధ్యాయంలో అంటే సాంఖ్యయోగంలో కృష్ణ పరమాత్మ కొన్ని శ్లోకాల రూపంలో మనకు చెప్పారు. 61వ శ్లోకం, తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశేహి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఈ శ్లోకంలో ఇంద్రియాలు అంటే మన సెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని, అంటే మన మనసు సెన్సెస్ మీద అట్రాక్ట్ అవుతుంది. ఆ మనసుని మనము బుద్ధి మీదకి మార్చాలి అంటే ధ్యానం చేయాలి. అంటే ఒక ప్రాణాయామం లాంటివి చేయడం వల్ల మన మనసు ఇంద్రియాలకి వెళ్లకుండా ఇంద్రియాల నుంచి మన మనసు బుద్ధి మీదకి రావడం వల్ల ఆ బుద్ధి ద్వారా మనం జ్ఞానాన్ని పొందుతాము అని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. అలాగే జాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, ఎప్పుడైతే మన ఇంద్రియాల్ని మనం కంట్రోల్ చేయలేకపోతామో అప్పుడు ఈ ఇంద్రియాలు ఏం చేస్తుందంటే ఒక విషయ వాసన, విషయ చింతన, అంటే నాకు అది కావాలి ఇది కావాలని ఒక విషయ చింతన మీదకి మనసుని పంపిస్తుంది. అంటే ఉదాహరణకి నాకు ఒక బెంజు కారు కావాలి అని నేను అనుకున్నప్పుడు ఆ బెంజు కారు మీద నాకు ఆసక్తి ఏర్పడినప్పుడు, ఆ బెంజు కారు తప్పకుండా కొనాలని ఒక కోరిక ఏర్పడినప్పుడు, ఆ కోరిక నాకు తీరనప్పుడు అప్పుడు నాకు కోపం వస్తుంది అని ఈ శ్లోకం ద్వారా భగవంతుడు చెప్తున్నాడు. ఎప్పుడైతే మనం ఇంద్రియాలను కంట్రోల్ చేస్తామో అప్పుడు మనకు దేని మీద కోరిక ఉండదు. ఇంద్రియాలని కంట్రోల్ చేయకపోతే ఆ కోరిక తీరనప్పుడు మనకి కోపం వస్తుంది. అలాగే 63వ శ్లోకంలో కోపం రావడం వల్ల ఏం జరుగుతుంది అని కృష్ణ భగవాన్ చెప్పారు. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమ స్మృతిభ్రంశ బుద్ధినాశ బుద్ధినాశాత్ ప్రణశ్యతి అని చెప్పారు. అంటే ఈ కోపం వల్ల మనకి అవివేకం కలుగుతుంది, అవివేకం వల్ల మనకు మరుపు వస్తుంది, మరుపు వల్ల బుద్ధి నాశనం అయిపోతుంది, బుద్ధి నాశనం కావడం వల్ల మనమే నాశనం అయిపోతామని కృష్ణ భగవాన్ ఇక్కడ చెప్పాడు. అందువల్ల ఎప్పుడైతే మనం ఇంద్రియాలని మనం కంట్రోల్ చేసుకుంటామో, ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో అప్పుడు మనకు కోపం రావడం అనేది జరగదు. ఒకవేళ ఎప్పుడైనా వచ్చినా, ఎందుకంటే వ్యావహారిక జీవితంలో ఎక్కడైనా కోపం వచ్చినా వెంటనే మనలో ఒక రియలైజేషన్ వచ్చి ఈ కోపం వల్ల నేనే నాశనం అయిపోతున్నాను కాబట్టి ఈ కోపాన్ని నిగ్రహించుకోవాలి. కోపాన్ని మనము 10 మంది ముందు ఎగ్జిబిట్ చేయకూడదు. కోపాన్ని మనము ప్రశ్నించాలి, నువ్వు ఎందుకు వస్తున్నావు అని ప్రశ్నించి కోపాన్ని తగ్గించుకొని శాంతరూపంగా ఉండాలని మనకి ఈ శ్లోకాల ద్వారా కృష్ణ భగవాను చెప్తూ ఉంటే, ఈ శ్లోకాలు మనం నేర్చుకోవడం వల్ల రేపు మనకు అటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు, అటువంటి సమస్యలు ఉన్నప్పుడు కృష్ణ భగవానుడు మనకు జవాబు రూపంలో మనకి దర్శనం అయ్యి మనల్ని ప్రశాంతంగా ముందుకు తీసుకెళ్తాడు. ఓం నమో వెంకటేశాయ.